నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం బూదా గెస్ట్ హౌస్ ఏరియాలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని మొదటి వారం బాబావారి పల్లకి సేవ, రెండవ వారం ఇరవై నాలుగు గంటల భజన కార్యక్రమం, మూడవ వారం కుంకుమ పూజ, నాలుగో వారం ఈరోజు బాబావారికి ఇష్టమైన రొట్టెల పండుగ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు కీర్తిశేషులు మొహమ్మద్ ఇస్మాయిల్ గారిచే నిర్మించబడిన భుజ గెస్ట్ సమీపంలో ఉన్నటువంటి షిరిడి సాయిబాబా మందిరంలో అత్యంత వైభవంగా రొట్టెల పండుగ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు దాదాపుగా మూడు వందల మంది భక్తులు స్వామివారికి రొట్టెలను తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే స్వామి కీర్తి కీర్తిశేషులు మొహమ్మద్ ఇస్మాయిల్ గారు ఒక చిన్న ప్రార్థన మందిరాన్ని కట్టుకొని ఒక ఫోటో పెట్టుకొని స్వామివారిని ఆరాధన చేస్తూ ఇక్కడే కాలం గడి గడిపారు. తదనంతరం చాలామంది భక్తులు రావడం చేత ఇక్కడ ఒక ఆలయాన్ని, చిన్న ఆలయాన్ని నిర్మించుకుంటే ఈరోజు అది వేలాది మందికి స్వామివారి దీవెనలు ఇవ్వడానికి మహామందిరంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి భక్తులు అత్యంత వారి యొక్క శక్తి, వారి యొక్క భక్తితోటి ఆలయాన్ని నిర్మించుకొని మరి స్వామి కార్యక్రమాలు చేసుకుంటున్నారు. శ్రావణ మాసంలో చాలా ప్రత్యేకించి కార్యక్రమాలు, మొదటి గురువారము పల్లకి సేవ, రెండవ గురువారం గురువారము అత్యంత వైభవంగా ఇరవై నాలుగు గంటల అఖండ నామస్మరణ కార్యక్రమం, మూడవ గురువారము వరలక్ష్మి వ్రతము, లక్ష్మీ పూజలు చేసుకోవడం జరిగింది. మరి నాలుగవ వారము ఈరోజు మరి రొట్టెల పండుగ ఏదైతే బాబావారు జీవించున్నప్పుడు బాయిజామ లక్ష్మీబాయి గారు స్వామివారికి రొట్టెలు పంచేదో, అలాగే భక్తులందరూ కూడా ఈరోజు తమకు తాముగా బాయిజామాగా లక్ష్మీబాయిగా రొట్టెలు తీసుకొచ్చి మరి స్వామివారికి సమర్పించారు. ఆ బాబావారి దీవెనలు వారందరికీ ఎల్లవేళ ఉండాలని ప్రార్థిస్తున్నాం. ఓం సాయిరామ్. ఓం సాయిరామ్.